ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేసే ఏకరూప దుస్తులను కుట్టే బాధ్యతను స్వయం సహాయక సంఘాల మహిళలకు అప్పగించాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు.
మిమ్మల్ని కోటీశ్వరులను చేసే వరకు విశ్రాంతి తీసుకునేదే లేదు.
అందుకనుగుణంగా ఈ ఏడాది మార్చిలో ప్రభుత్వం జీవో జారీ చేసింది. దీంతో తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో స్వయం సహాయక సంఘాల మహిళలు యూనిఫామ్స్ కుట్టేందుకు అవసరమైన ఏర్పాట్లను గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ పర్యవేక్షిస్తోంది. మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా స్వయం సహాయక సంఘాల మహిళలకు ఏకరూప దుస్తులు కుట్టే బాధ్యతను అప్పగించారు. తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఇది అమలవుతోంది. రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది మహిళా శక్తి కుట్టు కేంద్రాల్లో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై మంది మహిళా టైలర్లు ఇందులో భాగస్వాములవుతున్నారు. యాభై తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మంది విద్యార్థులకు వాళ్లు ఏకరూప దుస్తులు కుడుతున్నారు. ఒక్కో విద్యార్థికి రెండు జతల యూనిఫామ్స్ అందజేస్తున్నారు. దీని ద్వారా ఎనభై తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షల ఆదాయం సమకూరుతోంది. ఎస్హెచ్జీలోని ప్రతి మహిళా టైలర్కు అదనంగా ముప్పై వేల రూపాయలకు పైగా లబ్ధి చేకూరుతోంది. ఒక్కో జతకు గత ఏడాది వరకు యాభై రూపాయలు మాత్రమే ఇచ్చేవాళ్లు. కానీ ఇప్పుడది డెబ్బై ఐదు రూపాయలకు పెరిగింది.
మహిళల్ని ముందుకు తీసుకొస్తే, మహిళలు ఏ రంగంలో ఎక్కడైతే ఆర్థికంగా సామాజికంగా ముందంజలో ఉంటారో ఖచ్చితంగా ఆ సమాజం అభివృద్ధి పదంలో ఉంటుంది.
స్కూల్ తరఫున యూనిఫామ్ కుట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత ముందుకు వేరే వాళ్ళకి ఇచ్చారు పోయిన సంవత్సరము. ఈ సంవత్సరం కొత్త ప్రభుత్వం వచ్చింది, మా మహిళా సంఘాలకు ఇచ్చారు కాబట్టి ప్రభుత్వానికి ధన్యవాదం.
హబ్ అండ్ స్పోక్ మోడల్లో యూనిఫామ్స్ కుట్టే ప్రక్రియ జరుగుతోంది. జిల్లా మహిళా సమాఖ్య, మండల మహిళా సమాఖ్యలను హబ్గా పరిగణిస్తారు. అక్కడ అన్ని మౌలిక వసతులు ఉంటాయి. ఇక మహిళా శక్తి స్టిచ్చింగ్ సెంటర్లను స్పోక్గా వ్యవహరిస్తారు. అసలైన స్టిచ్చింగ్ యాక్టివిటీ ఇక్కడే జరుగుతుంది. మహిళా సంఘాల సభ్యులు వారి సొంత మెషీన్ల ద్వారా లేదా ఎంఎస్ఎస్సీల్లోని జుకీ మెషీన్లను అద్దెకు తీసుకుని కుట్టుపని చేస్తారు.
ఇప్పుడున్న ప్రభుత్వం మాకు ఈ ఉపాధి కలిగించడం వల్ల మా పిల్లలకు కరెక్ట్ అయిన మెజర్మెంట్తో కుట్టి యూనిఫామ్స్ వేసుకోవడం వల్ల మేము కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
యూనిఫామ్స్ తయారీ ప్రక్రియ మొదటగా జిల్లా స్థాయిలో మొదలవుతుంది. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి జిల్లా సమాఖ్య స్థాయికి యూనిఫామ్ క్లాత్ చేరుతుంది. ఆ తరువాత మండల స్థాయి అవసరాలకు అనుగుణంగా బల్క్ కటింగ్ మెషీన్ల ద్వారా ఆ బట్టను కత్తిరిస్తారు. అనంతరం ఆయా మండలాలకు చేరుస్తారు.
స్టిచ్చింగ్ ఇట్లా చాలా పర్ఫెక్ట్ గా కుడుతున్నారు. ఇక్కడ సెంటర్ పెట్టినాము. మండల మహిళా సమైక్యలో మేము కమిటీగా చేర్చుకొని మాకు ఒక ఉపాధి కల్పించారు.
ఇంతకు ముందుకు లాస్ట్ ఇయర్ వరకు వేరే ఏజెన్సీలకు ఇచ్చి స్కూల్ యూనిఫామ్స్ కుట్టించడం జరిగింది. ఇప్పుడు మహిళా సంఘాలకి ఇచ్చి స్కూల్ యూనిఫామ్స్ కుట్టించడం వల్ల మహిళలకి ఉపాధి కలగడం జరుగుతుంది.
మండల స్థాయి హబ్లో ఏ స్కూల్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో లెక్కేసి వారికి సరిపోయే విధంగా క్లాత్ను కట్ చేస్తారు. విద్యార్థులు, విద్యార్థినులకు సరిపోయే సైజుల్లో రెడీ టు స్టిచ్గా దాన్ని మారుస్తారు. అనంతరం మహిళాశక్తి కుట్టు కేంద్రాలకు సరఫరా చేస్తారు. ఆ తరువాత ఎస్హెచ్జి సెంటర్లలో లేదా మహిళా టైలర్ల నివాసాల్లో యూనిఫామ్స్ కుడతారు. వాటిని తిరిగి మహిళాశక్తి స్టిచింగ్ సెంటర్లకు చేర్చి బటన్లను కుట్టి ఐరన్ చేస్తారు.
ఎక్కడో వెళ్ళి పని చేసుకునే కన్నా ఇక్కడ కుట్టు మిషన్ కల్పించడం మాకు చాలా సంతోషంగా ఉంది.
పూర్తయిన దుస్తులను మహిళాశక్తి కుట్టు కేంద్రాల నుంచి మండల్ హబ్లకు పంపుతారు. బటన్ హోల్స్, కాజా స్టిచ్చింగ్, ఇస్త్రీ, ప్యాకింగ్ కోసం మహిళాశక్తి కుట్టు కేంద్రాలు మండల హబ్లో ఉన్న మౌలిక సదుపాయాలను వినియోగించుకుంటున్నాయి. ఇక మండల హబ్ నుంచి యూనిఫామ్స్ ఎంఈఓల దగ్గరికి చేరతాయి. అక్కడి నుంచి ఆయా స్కూళ్లకు సరఫరా చేస్తారు. ఇలా ఏకరూప దుస్తులు జిల్లా స్థాయి నుంచి క్షేత్రస్థాయిలో పాఠశాలలకు అందుతాయి. గతంలో ఆగస్టు వరకు యూనిఫామ్స్ ప్రభుత్వ పాఠశాలలకు చేరేవి. కానీ ఈ ఏడాది తొలిసారిగా బడులు మొదలైన రోజే అవి అందడం విశేషం. దీని పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.
నాకు ఇద్దరు పాపలు, ఒక పాప వచ్చేసి ఎయిత్ క్లాస్, ఒక పాప వచ్చేసి first class. School dress uniform అనేది గవర్నమెంట్ ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
మా ఊర్లో కుట్టే యూనిఫామ్స్ మా పిల్లలందరూ వేసుకున్నారు. చాలా బాగా కుట్టారు. మేము వేసుకున్నాము. మంచిగా చదువుకుంటున్నాము. గవర్నమెంట్కి చాలా thanks.